ఎరా మీకు కొంచెం అన్నా సరే బుద్ధి ఉందా, సెన్స్ ఉందా, మైండ్ ఉందా? బుర్రలో నరాలన్నీ కట్ అయిపోయినాయా? లేకపోతే చదువుకోవడం టెన్త్తోనే ఆపేశారా? ఆ తర్వాత చదువుకోలేదా? ఆన్లైన్ క్లాసెస్ నడుస్తున్నాయి కదా, ఆ ఆన్లైన్ క్లాసెస్ అన్న తీసుకోండి, కొంపలో కూర్చొని పోనీ బద్ధకంగా ఉంటే. ఒక మంచి సాంగ్ వచ్చినప్పుడు ఇంత అప్రిషియేషన్ అందరు ఇస్తున్నప్పుడు ఒక బ్యాచ్ రెడీగా ఉంటుంది ఎప్పుడు ఏమేమి దొరుకుద్దా, ఏమేమి దీని మీద ఏం ట్రాల్ చేద్దామని చెప్పేసి. నానా హైరానాలో అన్ని live locations, real locations. Shankar గారి సినిమాల్లో అన్ని రియల్ లొకేషన్సే ఉంటాయి. సెట్లు వేసేసి సెట్ సాంగ్ వేరే ఉంటుంది, లైవ్ లొకేషన్లో రియల్ లొకేషన్స్ కూడా ఆయన అసలు దిట్ట, అసలు ఎవడు చేయలేడు, ఎవడి వల్ల కాదు ఇండియన్ సినిమాలో. అది మీరు తెలుసుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్. శంకర్ గారి విజువల్స్ విమర్శ చేసే అంత స్థాయిరా మీద అసలు. అసలు మీరు ఒక మొబైల్ ఫోన్లో ఎప్పుడైనా వీడియో షూట్ చేశారా మీరు? శంకర్ గారి విజువల్స్కి పేరు పెడతారా? ఇప్పుడు నానా హైరానా సాంగ్లో ఒక స్టిల్ ఉంది, వాళ్ళు నది మీద నించొని ఉంటారనమాట. టీజర్లో కూడా ఎగ్జాక్ట్ ఇక్కడ నేను మీకు రెండు కంపేర్ చేసి ఇక్కడ పిక్చర్స్ వేస్తాను. టీజర్లో కూడా సేమ్ షాట్ సేమ్ షాట్ చాలా అది రియలిస్టిక్, చాలా రియల్ లొకేషన్లో ఉంటుంది. ఇది ఏం చేస్తారు, లిరికల్లో మొత్తం చూపిరు కదా, ఏ లిరికల్లో అయినా సరే ఒరిజినల్ లొకేషన్స్ మొత్తం చూపిరు. ఎందుకంటే అది వీడియో సాంగ్, సినిమా రిలీజ్ అయిన కొన్ని రోజులకి విడుదల చేస్తారు. సినిమాకి ముందు జస్ట్ లిరికల్లో కొన్ని షార్ట్స్ మాత్రమే రియల్ లొకేషన్స్ చూపిస్తారు, ఆ ఫీల్ కోసం, మనం ఈ సాంగ్ ఏ రేంజ్లో షూట్ చేశారని తెలియడం కోసం. సో ఆ నదిలో ఏదైతే షార్ట్ ఉందో అక్కడ ఏం చేస్తారు, టీజర్లో జస్ట్ టూ సెకండ్స్ చూపించారు, అది మనకి వావ్ భలే ఉంది కదా అనిపించింది. లిరికల్లో కూడా చూపించలేదు. ఎందుకు చూపిస్తారు? మిగతా అయితే మనం థియేటర్లో చూడాలి, అన్నీ చూపించేస్తే యూట్యూబ్లోనే మొత్తం చూసేస్తే వెబ్ సిరీస్లు చూసుకోండి, ఇంకెందుకు ఈ హై బడ్జెట్ సినిమాలు. సో నేను చెప్పేది ఏంటంటే, అంతకుముందు శంకర్ గారి సినిమాల్లో కూడా I cinema ఉంది. ఐ సినిమాలో పూలనే కునుకేయమంట అనేటువంటి సాంగ్ ఉంటుంది. ఆ సాంగ్లో ఒక లొకేషన్ ఉంటుంది, మొత్తం పూలు ఉంటాయి. ఆరు నెలలకు ఒకసారి పూస్తాయి ఆ పూలు. సో ఆరు నెలలకు ఒకసారి పూసే పూల తోటకి వెళ్ళి మరీ శంకర్ గారు షూట్ చేశారంటే అది శంకర్ గారి మేకింగ్, ఆయన స్టాండర్డ్, ఆయన స్థాయి, ఆయన క్యాపబిలిటీ. ఆయన సినిమా టికెట్ కొనుక్కుని చూడటమే మీ జీవితం ధన్యం రా బాబు. ఇంకా మీరు పుట్టిన తర్వాత శంకర్ గారి సినిమాలు మేము చూసామంటారని చెప్పుకోండి, ఆ రేంజ్ డైరెక్టర్ ఆయన. ఆయన విమర్శించేంత స్థాయి కూడా లేదు, ఎవడు కూడా పట్టించుకోడు. ఈ పిల్ల పిత్రేగాళ్ళందరూ కూడా ఈ ఒక కైండ్ ఆఫ్ బ్యాచ్ అంతా ఉంటుంది. ఎప్పటికప్పుడు ప్రతి హీరో తాలూకు టీజరు సాంగ్ ఒక బ్యాచ్ ఉంటుంది అనమాట. సో ఆ బ్యాచ్ గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదు, మీకు అంత బ్రెయిన్ లేదు, ఆలోచించేంత శక్తి కూడా లేదు, అది రాదు కూడా మీకు. సో ట్రాల్ చేసేవాళ్ళు ట్రాల్ చేస్తూనే ఉంటారు. లిరికల్ సాంగ్లో ఆ పర్టికులర్ లొకేషన్లో జస్ట్ వాళ్ళ వరకు ఆ స్టిల్స్ వరకు కట్ చేసుకొని ఆ బ్యాక్గ్రౌండ్ ముందు హీరో హీరోయిన్లు స్టిల్స్ వేస్తారు ఆ లిరికల్ రాసుకుంటానికి. ఆ మాత్రం బ్రెయిన్ లేకుండా అసలు మైండ్లెస్గా ఎలా మాడుతున్నారు బాబు, బుర్రలు ఉన్నాయా? దొబ్ చిప్పు దొబ్బేసినట్టుంది. గేమ్ చేంజర్ని ఎవడో ఆపలేడు. సంక్రాంతికి కొడుతున్నాం, వస్తున్నాం, నెక్స్ట్ లెవెల్ కంబ్యాక్ ఇస్తున్నాం శంకర్ గారికి, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. సో ఎటువంటి ట్రాల్స్ ఫ్యాన్స్ ఎవరు కూడా పెద్ద సీరియస్గా తీసుకోవాల్సినటువంటి అవసరం లేదు. రేపు ట్రైలర్ రిలీజ్ అవ్వబోతుంది, దాంతో ఇంకా ఏడుపులు అనేవి నెక్స్ట్ లెవెల్ వినిపిస్తాయి. సో నానా హైరానా సాంగ్ ఈ ఇయర్లో రిలీజ్ అయినటువంటి one of the best melody song అనమాట. ఇంకా.